నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు నిఖిత. ముందుగా headlines. ఆంధ్రప్రదేశ్ నాన్ గెజిటెడ్ ఆఫీసర్ అసోసియేషన్ నూతన క్యాలెండర్ ను ఆవిష్కరించిన ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మున్సిపల్ కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ నాన్ గెజిటెడ్ ఆఫీసర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ ను ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో A P N G O president K Nandibabu, treasurer G Rambabu, municipal R I C H Venkateswararao, నీటిపారుదల శాఖ అధికారి మాణికల్ రావు, sub treasury officer G Apparao, B Kishore, A R K Subrahmanyam, K Nageswararao తదితరులు పాల్గొన్నారు.
Very good, congratulation. ఇక్కడ.